కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలను నెరవేర్చాలని కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల కింద 1,00,116 రూపాయలతో పాటు ఇస్తానన్న తులం బంగారం వెంటనే ఇవ్వాలని మమ్మోజిపల్లి ఎన్డీఎస్ఎల్ సిడిసి మాజీ చైర్మన్ సూరయ్య గారి నరేందర్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం చిన్నఘన్పూర్ గ్రామంలో శుక్రవారం రాత్రి సన్నబియ్యం పంపిణీ పథకాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు 6 నెలలుగా పెండింగ్ లో ఉండగా నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి చొరవతో ఈ రోజు లబ్ధిదారులకు అందజేశామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకాన్ని చివరి వరకు పొడిగించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముత్యంగారి సంతోష్ కుమార్, కోరబోయిన కాశీనాథ్, బాగారెడ్డి యాదాగౌడ్, పోతంశెట్టిపల్లి గౌరీశంకర్, సొసైటీ మాజీ చైర్మన్ రంగారెడ్డి, సోమా నరసింహులు, పంతులు శ్రీనివాస్, డీలర్ సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
కాన్స్టిట్యున్సీలో కళ్యాణ లక్ష్మి ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి ఈ చెక్లు ఈరోజు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సన్న బియ్యం కార్యక్రమం కూడా అక్కడ నర్సాపూర్లో లాంఛనంగా లాంచ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మా గ్రామంలో కూడా ఈరోజు ప్రోగ్రాం ఉండే, మరి లేట్ అవుతుందనే ఉద్దేశంతో మరి చీకటైనా ఈ కార్యక్రమాన్ని మా గ్రామంలో కూడా పూర్తి చేసినాము. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఖాళీ సన్న బియ్యంతో కాదు, ఇచ్చిన హామీలు అన్నీ అట్లనే ఉన్నాయి. మరి కొన్ని కొన్ని ఏమో సగం చేసి ఇడిచిపెట్టింది. మరి దీన్ని కూడా కొన్నేళ్ళ లాస్ట్ వరకు ఈ సన్న బియ్యం కొనసాగించాలి.
తులం బంగారం
లేదంటే ఇప్పటి వరకు దొడ్డు బియ్యం తిన్న అలవాటుకు ఈ సన్న బియ్యం తిని మళ్ళా దొడ్డు బియ్యం తినాలంటే తినలేరు. కాబట్టి నేను కోరేది ఏమంటే దీన్ని కొన్నేళ్ళ కొనసాగించాలని నేను కోరుతూ, మరి దీంతో పాటు తులం బంగారం ఏదైతే కళ్యాణ లక్ష్మి అయితే ఇచ్చినారు, కానీ తులం బంగారం మాత్రం ఇంకా బాకీ ఉన్నది.
కళ్యాణ్ తులం బంగారం కళ్యాణ లక్ష్మి చెట్లు.
ఆ బాకీని కూడా వీలైనంత తొందరగా తీర్చాలని కోరుతూ ఇస్తున్నాను.